అలాంటి అనకొండలు ఏమైనా వస్తే పెద్ద అడ్వెంచర్ అయిపోద్ది ఇది. మునిగిపోయేటోళ్ళం మేము, ఇంకా రివర్ లో పడిపోయేటోళ్ళం మేము.
ఎంత సేపు అయినా మీరు సెవెంటీ రూపీస్ తోని కయాకింగ్ అయితే చేయొచ్చు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి Vizag నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోని ఒక మంచి ఎక్స్పీరియన్స్ చేసి ఒక క్రేజీ ప్లేస్ కి అయితే వెళ్ళొచ్చాం. యాక్చువల్ గా వ్లాగ్ కూడా నేను ముందుగుండా స్టార్ట్ చేయలేదు, అవన్నీ కంప్లీట్ చేసుకుని వచ్చి ఇంట్రో ఇస్తున్నాను. ఎందుకంటే వ్లాగ్ చెయ్యాలి స్టార్ట్ చేయాలి అని ఏం అనుకోలేదు. ఆ ప్లేస్ చూసిన తర్వాత అక్కడికక్కడ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో నిజంగా one of the best experience అని చెప్తాను. Vizag కి దగ్గరలోని ఇంత మంచి ప్లేస్ ఉందని చెప్పి ఇప్పుడు దాకా నాకు కూడా తెలియదు అండ్ చాలా మందికి తెలియదు. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది అండ్ మీలో చాలా మంది ఆ ప్లేస్ కి వెళ్ళాలనుకుంటారు. చాలా మందికి ఒక ఇన్ఫర్మేషన్ లా ఉంటది. ఇలాంటివి చేయడానికి మనం వేరే వేరే దేశాల్లోకి వెళ్ళేసి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి వావ్ వావ్ అంటూ ఉంటాం. అలాంటిది Vizag కి దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఉందంటే డెఫినెట్ గా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు మొత్తం ప్రైజింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ అంతా చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
సో గైస్ ఇప్పుడే మనం Vizag నుంచి చాలా లాంగ్ ట్రావెల్ చేసి ఏదో తెలియని ఒక ఊరు లోపలికి వచ్చేసాం. ఇక్కడ ఫుల్ చుట్టూ చాలా సైలెంట్ గా ఇక్కడ గుడి ఉంది అండ్ మొత్తం సైలెంట్ గా ఉండి ఇక్కడ చిన్న చెరువు టైప్ ఒకటి ఉందన్నమాట. ఇక్కడే మనం కార్ పార్క్ చేస్తాం. గురు ఎక్కడికి వచ్చాం కొంచెం చెప్పు గురు.
అనకాపల్లికి ఒక ఇరవై కిలోమీటర్ లోపలికి వస్తాం.
హైలైట్ ఏంటంటే మేము నార్మల్ గా ఒక రిసార్ట్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నుంచి వేరే యాక్టివిటీస్ ఉంటాయి అనుకున్నాం, కానీ ఇప్పుడు మా కార్ ఇక్కడే పార్క్ చేసామని చెప్పారు. ఇప్పుడు ఆ చెరువులో మనకు బోట్ వచ్చి ఒకటి పికప్ చేసుకుని వెళ్తుందంట. ఇదంతా ఏంటంటే మనకి థాయిలాండ్ వైబ్స్ వస్తున్నాయి నాకు ఇక్కడ. చూద్దాం ఎక్స్పీరియన్స్ మొత్తం ఎలా ఉంటుందో ఏంటి అనేది.
కొత్త ఎక్స్పీరియన్స్, ఫస్ట్ టైం ఇలాంటివి మనం చేస్తున్నాం. హ్యారీ ఇదేనా? బాబోయ్ బాబోయ్, ఏ ఎటు వెళ్తున్నాం? ఇక్కడ ఒక గుడి ఉంది, ఇలా కింద నుంచి మనం వెళ్ళాలి.
మనం ఇలాంటి ప్లేసెస్ థాయిలాండ్ అటు వెళ్ళినప్పుడు ఐలాండ్ దగ్గర చూస్తుంటాం.
జేమ్స్ బాండ్ ఐలాండ్ కి వెళ్ళినప్పుడు ఇలాంటి ప్లేసెస్ నుంచే మనం అలా చూసుకుంటూ వెళ్ళాం. ఇది మన Vizag లో కూడా ఉంది. ఇప్పుడు జాగ్రత్తగా మొత్తం అలా నడుచుకుంటూ వెళ్దాం. కొండ, ఈ చెరువు మొత్తం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పైన మబ్బు కూడా వేసింది, కాసేపులో వర్షం కూడా పడుతుంది, ఇంకా బ్యూటిఫుల్ గా అయిపోద్ది.
మేము కొద్దిగా అలా ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ మాకు ఒక స్పీడ్ బోట్ అయితే పికప్ చేసుకోవడానికి వచ్చింది. ఇలా లైఫ్ జాకెట్స్ కూడా మాకు ఇచ్చారు వేసుకోమని చెప్పి. ఇంకా లైఫ్ జాకెట్స్ వేసేసుకొని స్పీడ్ బోట్ అయితే ఎక్కేసాం.
వచ్చేసాం.
ఎంత హడావిడి చూసి స్పీడ్ బోట్ ఎక్కడ దూరంగా పట్టుకెళ్ళిపోద్ది అనుకుంటున్నారేమో, అంత కాదు. ఈ చివరిలో ఉన్న స్పీడ్ బోట్ ని ఆ చివరి వరకు పట్టుకెళ్తారు, ఎందుకంటే అవతల వైపే రిసార్ట్ కూడా ఉంది కాబట్టి.
అర్రే
ఇప్పుడే మన స్పాట్ దగ్గరికి వచ్చాము. అండ్ వెనకతలు చూస్తే ఫుల్ గా వర్షం స్టార్ట్ అయిపోయింది ఒకేసారి. అండ్ దాని తర్వాత మనం ఇక్కడ ఒక ఫారెస్ట్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. నాకైతే ఈ డిస్కవరీ ఛానల్ లోని man versus wild, man women wild అని వస్తుంది కదా, అవన్నీ గుర్తొస్తున్నాయి. సో మొత్తం ఇక్కడ చుట్టుపక్కలేమో ఫారెస్ట్ ఫుల్ గా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇది. పద పద పద, పెద్ద అడ్వెంచరే చేస్తున్నాం ఈ రోజు. అండ్ మీరు ఒకవేళ ఈ వాటర్ నుంచి కాకుండా కార్లో కూడా రావచ్చు. ఇటు సైడ్ ఏదో ఊరుంది. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి చిన్న ఫుడ్ స్పాట్ అనమాట. ఇలాంటి హట్ లోనే ఉంటది. వెళ్ళి లైట్ గా తినేసి మిగతావన్నీ ఎక్స్ప్లోర్ చేద్దాం.
అండ్ ఇక్కడ ఫుడ్ లోని వచ్చేసరికి నార్మల్ గా నాన్ వెజ్ ఐటమ్స్ కావాలంటే నాన్ వెజ్ ఐటమ్స్ కూడా వండి పెడతారు. మేమైతే లైట్ గా కొన్ని వెజ్ కర్రీస్ అయితే పెట్టమని చెప్పాం. సో ఒక two types of veg curries and ఒక వెజ్ కీమా కర్రీ కూడా పెట్టారు. దాంతో పాటు పప్పు, సాంబారు, కొన్ని అప్పడాలు. అండ్ నాకు మెయిన్ గా ఇక్కడ గోంగూర పచ్చడి అయితే చాలా బాగా నచ్చింది.
ఇక్కడ మనకు ఒక పచ్చడి కూడా దొరికింది, గోంగూర పచ్చడి. మంచిగా అన్నంలో కలుపుకొని నా లంచ్ అయిపోయింది. లంచ్ ఫుల్ గా తినేసిన తర్వాత మంచిగా ఒక వేడి వేడి టీ ఇచ్చారు. ఆ టీ కూడా వేసేద్దాం. లిటరల్ గా ఇక్కడ వర్షం పడుతూ చల్లగా అందులోని వేడి వేడి టీ చాలు సుఖం. ఇంక తాగిన తర్వాత వెంటనే నిద్ర వచ్చేస్తుంది. సో మీరు ఇక్కడ ముందుగుండా వచ్చేటప్పుడే ఫుడ్ ఇక్కడ చెప్పేశారు అనుకోండి, ప్రిపేర్ చేసి ఉంచుతారు. మీరు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి లంచ్ గానీ డిన్నర్ గానీ చేసేయచ్చు. సో ఇలాంటి ప్లేసెస్ కోసం మనం ఎక్కడెక్కడికో వెళ్తాం. అండ్ వేరే దేశాల్లో ఉన్నప్పుడు అయితే ఓ ఎక్సైట్ అయిపోయి దానికి ప్యాకేజీలు అమౌంట్లు కట్టి మరీ వెళ్తుంటాం. అలాంటిది మన వైజాగ్ చుట్టుపక్కల మీకు ఆ వైబ్ ఇచ్చే ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్ మస్ట్ విజిట్. ఆ ఫారెస్ట్ వైబ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు ఫుల్ గా ఇక్కడ. ఇప్పుడు మనం స్టే ఎలా ఉంటది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఈ ముందు వచ్చేసరికి మనకి చిన్న చిన్న హట్స్, క్యాంపింగ్ టెంట్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ క్యాంప్ ఫైర్ కి చిన్న ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ క్యాంప్ ఫైర్ వేసుకుని ఇలాగా ఈ చెట్టు కొమ్మల మీద ఇలా కూర్చొని ఇక్కడ చిల్ అవ్వచ్చు. ఇవి వచ్చేసరికి మన స్టే. సో ఇప్పుడు మీకు రూమ్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇలా చిన్న రూమ్ లోపల రే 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 అంతే, జస్ట్ దోమలు రాకుండా ఉండడానికి ఒక మార్టిన్ ఉంది. జస్ట్ ఇక్కడ కరెంట్ కోసం అండ్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కోసం ఒక రెండు టవల్స్ ఉన్నాయి. లోపల మీకు ఒక చిన్న ఫ్యాన్ అండ్ ఇక్కడ బెడ్ అయితే ఉంది. ఈ బెడ్ కూడా ఇద్దరికి సరిపోద్ది అంతే. ఈ చిన్న ప్లేస్ లోని మనం ఓన్లీ పడుకోవడానికి మాత్రమే అండ్ బయటికి చూసుకోవడానికి ఇలా చిన్న కిటికీ ఉంది. ఇది వ్యూ అనమాట ఇక్కడ నుంచి. వాష్రూమ్స్ ఏమి అటాచ్డ్ వాష్రూమ్స్ ఏమి ఉండవు ఇక్కడ, జస్ట్ పడుకోవడానికి మాత్రమే. ఈ వ్యూ ని ఎంజాయ్ చేసి నైట్ ఇక్కడ లైట్స్ కూడా వేస్తారు, వైబ్ చాలా బాగుంటది. ఆ రూమ్స్ దగ్గర మనకి బాత్రూమ్స్ ఏం లేవు. అక్కడ మీకు ఏం వచ్చినా సరే మీరు ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ మీకు జెంట్స్ అండ్ లేడీస్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి చెట్ల దగ్గర చిన్న చిన్న ఉయ్యాలు కూడా ఉన్నాయి. అండ్ అక్కడ మనకు వాలీబాల్ ఆడుకోవడానికి ఆ ప్లేస్లు కూడా ఉన్నాయి.
సో ఇప్పుడైతే మేము ఇక్కడ కయాకింగ్ చేయడానికి వచ్చేసాం. ఫస్ట్ అయితే లైఫ్ జాకెట్స్ వేసేసుకోవాలి.
బాయ్ హారీ. అరే అటు వెళ్ళిపోతారు ఏట్రా తుప్పల్లోకి. సో గైస్ ఇప్పుడే మనం బోట్ ఎక్కేసాం. మా వాళ్ళు ఇద్దరిద్దరు ఒక్కొక్క పార్ట్నర్ అయిపోయారు. మాకేమో గార్డ్ వచ్చారు మనకి సేఫ్టీ. బ్రో మీ పేరేంటి? జాన్. మన వాళ్ళు ఆల్రెడీ అక్కడ తిరిగేస్తున్నారు. అగో ముందు ఇద్దరు ఉన్నారు. హాయ్ గైస్, హ్యారీ వెళ్ళిపోతున్నాడు అటు.
ఎలా ఉంది మా ఫీల్?
సూపర్ బుద్ధిసం. రే మీరు పక్కకు రాకండి, మీరు యాక్సిడెంట్లు అయిపోతున్నాయి.
యాక్చువల్ గా మనం థాయిలాండ్ అంత డబ్బులు పెట్టుకొని వెళ్ళాం, ఎక్స్పీరియన్స్ బాగుంది. బట్ ఇక్కడ ఉన్న ప్రశాంతత అదంతా లేదు. ఎక్కువ మంది కదా అక్కడ జనాలు వచ్చేది. అంటే మెయిన్ ఇక్కడ తిరగడానికి ప్లేస్ చాలా ఎక్కువ ఉంది, పక్కన కొండలు, సీనరీ చాలా బాగుంది. బ్రో లోపల ఏముండవా మొసళ్ళు అవి? నాకు ఇలా అనకొండ సినిమా చూస్తే అది గుర్తు వస్తుంది. నీటి లోపల ఇలా వెళ్తుంటే అది వచ్చి పట్టేస్తుంది కదా తల మీద. అలాంటి అనకొండలు ఏమైనా వస్తే పెద్ద అడ్వెంచర్ అయిపోద్ది ఇది. బట్ ఎక్కువసేపు ఇలా కూర్చోలేం, కాళ్ళు పట్టేస్తాయి స్టిఫ్ గా. ఫిట్నెస్ ఉండాలి దీనికి కూడా. ఇది ఎంతసేపు ఉంటది బ్రో? ఎంతసేపు తిరగొచ్చు? మన ఇష్టమా? మన ఇష్టమే, మన ఓపుకున్నంత వరకు తిరగాలంతే. ఇక్కడ లోతు ఉంటుందా బ్రో ఎక్కువ?
తాటి చెట్టు సగానికి అలా మునిగిపోయి లోతుంటుంది అంతని.
తాటి చెట్టు సగానికి మునిగిపోయేంత లోత. మనకి లైఫ్ జాకెట్స్ కూడా ఉన్నాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఫ్రెండ్స్ తో పాటు ఒక గ్రూప్ లాగా ఇలాగ పక్క పక్కన వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్తే సరదాగా అదొక టైం పాస్ అయిపోద్ది. మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడో ఉన్నారు చూడండి. చేపలు ఏంటో వెళ్ళిపోతున్నాయి బ్రో, చాలా చేపలు ఉన్నట్టున్నాయి. మన నైస్ గా ఇలాగా కయాకింగ్ చేసుకుంటూ ఎక్కడే ఫిషింగ్ చేసుకొని నీట్ గా పట్టుకెళ్ళి వండుకుంది అంటే బెస్ట్ ఏమో. ఫ్రెష్ గా ఫిషింగ్ చేయడానికి ఏమైనా ఉన్నాయా బ్రో మీ దగ్గర?
అంతే అంతే.
ఉంటాయంట, ఫిషింగ్ చేద్దాం బ్రో. ఫిషింగ్ చేయడం వద్దా ఇప్పుడు? ఒక చేప పడినా చాలు బ్రో, అయిపోయింది, ఇంకొచ్చేసాం. నార్మల్ గా ఈ వెళ్ళడానికి ఏంటంటే షార్ట్స్ గట్ట వేసుకుని వెళ్ళాలి. మనమేమో ఇక్కడ జీన్స్ వేసేసుకున్నాం, వెనకాతల కొద్దిగా ప్యాంట్ తడిసింది. బట్ స్టిల్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇది. ఎలా ఉంది గురు ఎక్స్పీరియన్స్? మాట్లాడు, మాట్లాడట్లేదా?
No words. Awesome experience.
Actual గా కయాకింగ్ అందులోని ఫిషింగ్ కూడా చేయొచ్చట. వీళ్ళ దగ్గర ఫిషింగ్ ఇవి కూడా ఉన్నాయంట ఎక్విప్మెంట్. ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. అసలు ఏదో నిజంగానే ఒక డిస్కవరీ ఛానల్ లో తిరుగుతున్నట్టుంది. బా పెద్ద వర్షం. ఇటు సైడ్ ఏంటండి ఉండేది? ఆర్చరీ ఏదో ఉంటదంట, బట్ వర్షం పడింది, ఇంక అందరు పరుగు పరుగు పరిగెట్టరా. అట్టు కాదురే, ఇట్రా ఇట్రా ఇట్రే. అమ్మా బాబోయ్ బేవచ్చమైన వర్షం. చూడండి మొత్తం బయట ఫుల్గా వర్షం. ఆ కయాకింగ్ లో ఉన్నప్పుడు వర్షం పడి ఉంటే మాత్రం నిజంగా మునిగిపోయేటోళ్ళమేమో, ఇంకా రివర్ లో పడిపోయేటోళ్ళమేమో. అంత గట్టిగా ఒకేసారి సడన్ గా ఎంత పెద్ద వర్షం. అసలు నిజంగా ఒక టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనుకుంటే, ఒక అడ్వెంచర్ అనుకుంటే ఇంకా రకరకాల అడ్వెంచర్స్ అవుతున్నాయి ఇక్కడ మనకి. అండ్ ఇక్కడ మనకి ఎక్విప్మెంట్స్ కూడా వచ్చేసాయి రైఫల్ షూటింగ్ కోసం. ఈ గేమ్స్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, మీకు వచ్చి ఫుల్ గా ఆడుకోవచ్చు. ఇప్పుడే వర్షం తగ్గింది. సో ఇప్పుడు ఈ గన్నులు, ఆర్చరీ సెటప్ అంతా పట్టుకొని ఆ గేమింగ్ ఏరియా దగ్గరికి అయితే వెళ్తున్నాం. నార్మల్ గా డే టైమ్ లో మనకి డే అవుటింగ్ లాగా వస్తే మాత్రం భలే ఉంటది, ఇలాగా ఫ్రెండ్స్ తో ఆడుకుంటూ ఇలా తిరిగితే. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్ లో ఉందన్నమాట. సో అటు సైడ్ వచ్చేసరికి వాలీబాల్ ఆ కోర్ట్ ఉంది, ఇటు సైడ్ మనకి ఆర్చరీ అండ్ ఇలా షూటింగ్ the. అందుకే చూడండి తుపాకీ ఉంది, ఇందులోని ఆ సీడ్స్ వేసి ఆడడమే. వర్షం వల్ల మొత్తం వాటర్ నిండిపోయింది. అండ్ ఇక్కడ ప్లేస్ అయితే వైబ్ భలే ఉంది. ఇది మనకి గన్ షూటింగ్ రేంజ్ అనమాట. అక్కడ టార్గెట్స్ ఉన్నాయి, ఇక్కడ మనం ఇది ఇలా లోడ్ చేసుకొని ఇంకా ఆడడమే.
బాబోయ్
ఓ భలే తగిలింది.
సూపర్.
ఏదో ఒకటి టార్గెట్ ఒకటి కాకపోతే ఇంకోటి పడింది కదా.
Guys, we are trying archery.
అబ్బా కొమ్మర భలే కొట్టారు. తగిలిసిందిరా నాకు మొహం మీదకి. ఇక్కడ మనకి సేఫ్టీ ఉంటది, సేఫ్టీ తీసేసి ఇప్పుడు చూడండి. Aim load shoot. నేను నీట్గా రెండు గుడి చూసి కొట్టాను కరెక్ట్గా క్యాన్స్కి, కానీ వీడియో లేనప్పుడు తగిలేస్తున్నాయి, కానీ వీడియో ఆన్ చేసాక తగలట్లే. అంతే, ఇంకేం చేస్తాం దరిద్రం. సో మంచిగా ఈ వెదర్కి వేడి వేడి కాఫీ. అండ్ మీకు వాష్రూమ్స్ ఎలా ఉంటాయంటే ఇక్కడ మొత్తం ఇలా ఇదంతా ఓపెన్ ఏరియా. అండ్ ఇవి వచ్చేసరికి వాష్రూమ్స్ టాయిలెట్స్ కి. అండ్ ఇక్కడ మంచిగా వెస్టర్న్ బాత్రూమ్స్, వాష్రూమ్స్ అయితే నీట్ గానే ఉన్నాయి. ఇది బాతింగ్ ఏరియా. యాక్చువల్గా ఇక్కడికి వచ్చేసి ట్యాప్ ఆన్ చేయడానికి ఏం లేదు, ఇలా పెడితే సెన్సర్ కి ఆన్ అవుద్దేమో వాటర్ అనుకున్నాను, కాదు. ఇలా కిందన దీని ఒకటి ఉంది చూసారా, దీన్ని ఇలా నొక్కితే ఇక్కడ ఇలా వాటర్ వస్తుంది. సో చాలా బాగుంది. లైట్ ఆన్ చేయి. ఓపెన్ ఓపెన్ ఎయిర్ షవరా, భలే ఉంది ఇది. వాష్రూమ్స్ కొద్దిగా కరెక్ట్ గా ఉండవు కొన్ని ప్లేసెస్ లోని, బట్ ఈ ప్లేస్ లోని ఏంటంటే క్యాంపింగ్ చేసుకొని మంచిగా హట్స్ లో నుండి ఈ వాష్రూమ్ చాలా బాగుంది, నీట్ గా ఉంది. సో ఇది వచ్చేసరికి లోపల క్యాంపింగ్ టెంట్, వెరీ నైస్. బయట వర్షం, బయట లోపల భలే ఉంది. ముగ్గురు ఇద్దరికి ఫ్రీగా ఉంటది, ముగ్గురికి కొద్ది కష్టం, బట్ పడుకోవచ్చు, బాగానే ఉంది. సో మనకి ఫుల్ చీకటిగా ఉంది. అండ్ ఇక్కడ మనకి స్టేస్ రూమ్స్ అయితే ఉన్నాయి. అండ్ చీకటి అయిపోయింది కానీ మీరు ఇక్కడ ట్రెక్కింగ్ కూడా చేయొచ్చు కొండ దగ్గర. సో యాక్చువల్ గా మేము వచ్చింది డే ట్రిప్ కాబట్టి మేము ఇప్పుడే చెక్అవుట్ చేసేస్తున్నాను. దీని గురించి మిగతా డీటెయిల్స్, మీరు రోజంతా ఉండడానికి, ఓవర్ నైట్ ఉండడానికి ఎంత ప్రైజింగ్ ఏంటి అనేది నేను ఇంటికి వెళ్ళాక మీకు డీటెయిల్ గా చెప్తాను.
సో గైస్, సరదాగా ఫ్రెండ్స్ తో కలిసి ఒక మంచి డే ట్రిప్ అండ్ ఎప్పుడు వెళ్ళని ఒక మంచి అడ్వెంచరస్ ప్లేస్ కి అయితే వెళ్ళాం. అండ్ మెయిన్ గా అడ్వెంచరస్ ప్లేస్ అనడం కంటే ఒక మంచి పీస్ఫుల్ ప్లేస్ కి అయితే వెళ్ళాం అనమాట ఈ రోజు. సో ఫైనల్ గా అవన్నీ కంప్లీట్ చేసుకుని ఇంటికి అయితే వచ్చేసాను. సో మీకు ఇంకా డీటెయిల్డ్ గా ప్రైజింగ్ విషయం గురించి చెప్తాను అన్నాను కదా, మీరు ఒకవేళ డే ట్రిప్ కి ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ వెళ్ళి బిఫోర్ డిన్నర్ మీరు చెక్అవుట్ చేసి వచ్చేయాలన్నమాట. లైక్ సాయంత్రం అవగానే వచ్చేయాలి. So complete after breakfast day trip మీరు చేయాలి అనుకుంటే మాత్రం మీకు per head fifteen hundred rupees పడుతుంది. లైక్ అక్కడ మీకు లంచ్ అరేంజ్ చేస్తారు. అండ్ దాంతో పాటు అక్కడ ఉండే యాక్టివిటీస్, గేమ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఆర్చరీ గానీ, లేకపోతే షూటింగ్ గానీ, లేకపోతే వాలీబాల్ గేమ్స్ గానీ, అండ్ కయాకింగ్ అని ఉంది కదా, అది మీరు జస్ట్ సెవెంటీ రూపీస్ పే చేస్తే ఎంతసేపు కావాలంటే అంతసేపు మీరు ఆ కయాకింగ్ అయితే చేయొచ్చు. సో అది మీ ఓపిక, అది ఒక one of the best experience అనే చెప్తాను. సో మీరు ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చు, ఎంత సేపు అయినా మీరు ఆ సెవెంటీ రూపీస్ తోని కయాకింగ్ అయితే చేయొచ్చు. సో అదైతే నాకు చాలా బాగా అనిపించింది. మిగతావన్నీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ట్రెక్కింగ్ చేయాలనుకుంటే ట్రెక్కింగ్ చేయొచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, ఇంకా మిగతా ఏమైతే యాక్టివిటీస్ అక్కడ ఉన్నాయో అవన్నీ కలుపుకొని per head fifteen hundred rupees పడుతుంది. Like seven to twelve years మధ్యన ఉన్న వాళ్ళకైతే థౌసండ్ రూపీస్ పడుతుంది. ఇంకా సెవెన్ ఇయర్స్ కన్నా తక్కువ ఉంటే ఇంకా ఫ్రీ ఎంట్రీ అనమాట, మీకు ఇంకా చార్జెస్ ఏం చేయరు. ఇంకొక ప్యాకేజ్ విషయంలోకి వస్తే overnight stay, after lunch మీరు స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళి చెక్ ఇన్ చేసుకుంటే ఇందులో మీకు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. మీరు టెంట్ మీ మటుకు మీరు పట్టుకొని వెళ్తే అక్కడ అంత పెద్ద ప్లేస్ ఉంది కదా, మీరు ఏదో ఒక ప్లేస్ లో చూస్ చేసుకొని మీ టెంట్ మీరే వేసుకుంటే per head fifteen hundred rupees charge చేస్తారు. అండ్ మీకు night dinner and morning breakfast కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. మిగతా యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు చేసుకోవచ్చు. మార్నింగ్ పూట యాక్టివిటీస్ చేసుకొని
బిఫోర్ లంచ్ చెక్అవుట్ చేసేయాలి. అదే వాళ్ళ దగ్గర ఉన్న టెంట్ లోని మీరు ఉందాము అనుకుంటే మాత్రం per head two thousand rupees charge చేస్తారు. మిగతా యాక్టివిటీస్ అన్ని కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి ఇందులో. అదే మీరు మేము చూపించాం కదా జస్ట్ ఒక బెడ్రూమ్ టైప్ చిన్న చిన్నవి ఏవైతే హట్స్ టైప్ ఉన్నాయో అందులో మీరు స్టే చేయాలనుకుంటే per head two thousand five hundred rupees పడుతుంది. ఇందులో మీకు డిన్నర్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడ్ అయ్యి ఉంటది. అండ్ మొత్తం అన్ని ట్రెక్కింగ్, కయాకింగ్ ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అనమాట. అండ్ కయాకింగ్ కి చెప్పాను కదా జస్ట్ ఒక పర్సన్ కి సెవెంటీ రూపీస్ అలాగా చార్జ్ చేస్తారు అంతే. బట్ మిగతా యాక్టివిటీస్, ఫుడ్ అవన్నీ మీకు ఈ ప్యాకేజ్ లోనే ఇంక్లూడ్ అయ్యి వస్తది. బయట ఒక రూమ్ కి మనం ఎక్కడికి వెళ్ళినా సరే two thousand rupees to two thousand five hundred rupees charge చేసేస్తున్నారు. అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ కూడా చార్జ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్ తోని ఫ్యామిలీతో వెళ్తే ఒక పీస్ఫుల్ టైమ్, ఒక మంచి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. ఒక ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ఫ్యామిలీతో గానీ ఫ్రెండ్స్ తో గానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఫిషింగ్ ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు అక్కడ ఫిషింగ్ కూడా చేయొచ్చు, ఎందుకంటే ఆ లేక్ లోని చాలా ఫిషెస్ కూడా ఉన్నాయి. సో ఫిషింగ్ చేసుకోవచ్చు, మీరు కుకింగ్ చేసుకోవచ్చు, క్యాంపింగ్ చేసుకొని సరదాగా కూర్చొని మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్ తోని, ఫ్యామిలీతోని. ఇన్ని యాక్టివిటీస్ చేసే స్కోప్ దొరుకుతుంది. అది కూడా మన వైజాగ్ కి జస్ట్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోని మీకు ఇంత మంచి స్పాట్ ఉందంటే నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. మీకు ఆ లొకేషన్ నేను ఒకసారి తీసుకొని డిస్క్రిప్షన్ లో గానీ పిన్ కామెంట్ లో గానీ పెడతాను. సో ఇలాంటి ప్లేసెస్ మీకు ఎక్కడైనా తెలుసుంటే డెఫినెట్ గా కింద కామెంట్ లో చెప్పండి. మన టూరిజం కి మన దగ్గరలో ఉన్న వాటిని మనం జనాల్లోకి వెళ్తే బాగుంటది, ఇలాంటి ప్లేసెస్ మన దగ్గర కూడా ఉన్నాయి, ఇవి చూపిస్తే ఈ ఎక్స్పీరియన్స్ బాగుంటది అనేవి చెప్పండి. డెఫినెట్ గా నేను ఎక్స్ప్లోర్ చేసి ఆ వీడియోలోని చెప్పడానికి చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇది చూసాక మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.